నమః శివాయ. 12వ అధ్యాయం కార్తీక ద్వాదశి విశేషాలు. మహారాజా, కార్తీక మాసం సోమవారం విశేషాలు విన్నావు, దీపాదాన విశేషాలు కూడా తెలుసుకున్నావు. ఇప్పుడు కార్తీక ద్వాదశి విశేషాలు చెబుతాను విను అంటూ వశిష్ఠ మహర్షి చెప్పటం ప్రారంభించాడు. ఓ మహారాజా, కార్తీక సోమవారం నాడు ఉదయాన్నే లేచి కాలకృత్యాలు తీర్చుకొని నది స్నానం చేసి ఆచమనం చెయ్యాలి. తరువాత శక్తి కలిగినంతలో బ్రాహ్మణులకు దానం చెయ్యాలి. సాయంకాలం శివాలయానికి గాని విష్ణాలయానికి గాని వెళ్ళాలి. అక్కడ దేవత పూజ చేసి నక్షత్ర దర్శనం చేసుకోవాలి. ఇంటికి వచ్చి భోజనం చెయ్యాలి. ఈ విధంగా చేసిన వారికి అన్ని విధాలైన పుణ్యాలు చేసిన ఫలితం దక్కుతుంది. వశిష్ఠుడు ఇంకా చెబుతున్నాడు, కార్తీక సోమవారం కంటే కార్తీకంలో వచ్చే శని త్రయోదశి 100 రెట్లు ఫలితం ఎక్కువగా ఇస్తుంది. కార్తీక పూర్ణిమ దానికంటే 1000 రెట్లు, శుక్ల పాడ్యమి 1,00,000 రెట్లు, శుక్ల ఏకాదశి కోటి రెట్లు ఫలితాన్ని ఇస్తాయి. వీటి అన్నిటిని మించి చెప్పలేనంత పుణ్యాన్ని ద్వాదశి ఇస్తుంది. ఏదో ఒక కారణంగా అయినా సరే కార్తీక శుద్ధ ఏకాదశి రోజున ఉపవాసం ఉండి మర్నాడు ద్వాదశి రోజున బ్రాహ్మణునికి భోజనం పెట్టిన వారు మోక్షాన్ని పొందుతారు. ద్వాదశి రోజున అన్నదానం చేసిన వారికి సూర్యగ్రహణ సమయంలో గంగా తీరంలో కోటి మంది బ్రాహ్మణులకు అన్నదానం చేసిన పుణ్యం వస్తుంది. 1000 గ్రహణాలలో చేసిన పుణ్యం ఒక్క కార్తీక ద్వాదశి రోజు చేసిన అన్నదానం వల్ల కలుగుతుంది. అన్ని తిథులు పుణ్యాన్ని కలిగించేవే అయినప్పటికీ విష్ణుమూర్తికి ప్రీతికరమైన కార్తీక శుద్ధ ద్వాదశి రోజున చేసే ధర్మ కార్యాలు లెక్కలేనంత పుణ్యాన్ని ఇస్తాయి. ద్వాదశి దానాలు. కార్తీక శుద్ధ ద్వాదశి రోజున శ్రీహరి నిద్ర నుంచే మేల్కొంటాడు. అందువల్ల ఈ ద్వాదశికి హరిబోధిని ద్వాదశి అని పేరు వచ్చింది. ఈ ద్వాదశి రోజున కనీసం ఒక బ్రాహ్మణుడికైనా భోజనం పెట్టిన వారికి జీవించినంత కాలం అన్ని సుఖాలు కలుగుతాయి. ద్వాదశి రోజున పెరుగు అన్నం అన్నదానం చేయటం విశేషమైన పుణ్య ఫలితాలను ఇస్తాయి. ప్రత్యేకంగా ద్వాదశి రోజున శక్తి కలిగిన వారు ఆవు కొమ్ములకు బంగారు తొడుగులు, కాళ్లకు వెండి తొడుగులు చేయించి దూడతో కలిపి బ్రాహ్మణులకు దానం చేస్తారు. వారికి ఆవు శరీరం మీద ఎన్ని వెంట్రుకలు ఉన్నాయో అన్ని వేల సంవత్సరాలు స్వర్గంలో ఉండే అర్హత లభిస్తుంది. ద్వాదశి రోజున చేసే వస్త్రదానం కూడా ఫలితాన్ని ఇస్తుంది. కార్తీక శుద్ధ పాడ్యమి పౌర్ణమి రోజుల్లో కంచు పాత్రల్లో ఆవు నెయ్యి పోసి దీపారాధన చేసిన వారు పూర్వజన్మలో చేసిన అన్ని పాపాల నుంచి విముక్తి పొందుతారు. ద్వాదశి రోజున బ్రాహ్మణులకు దక్షిణలతో సహా యజ్ఞోపవీతం దానం చేసిన వారు శాంతి సౌఖ్యములు అనుభవిస్తారు. ద్వాదశి రోజున బంగారు తులసి చెట్టు గాని సాలగ్రామం గాని బ్రాహ్మణులకు దానం చేస్తే 4 సముద్రాల మధ్య ఉన్న భూమినంతటిని దానం చేసినంత ఫలితం దక్కుతుంది. ఇందుకు ఉదాహరణగా ఓ కథ చెబుతాను విను అంటూ ప్రారంభించాడు వశిష్ఠుడు మహాముని.
ధర్మవీరుడి కథ, సాలగ్రామ దాన మహిమ. పూర్వం గోదావరి నదీ తీరంలోని ఓ గ్రామంలో పరమ పిసినారి అయిన వైశ్యుడు ఉండేవాడు. అతడు చాలా దురాశ కలిగిన వాడు. ఏదో విధంగా ధనం కూడబెట్టడం తప్ప అతడికి మరో ఆలోచన ఉండేది కాదు. కనీసంలో కనీసం కూడా దానం చేసేవాడు కాదు. అలాగని సంపాదించిన ధనాన్ని తాను కూడా అనుభవించేవాడు కాదు. అనుక్షణం డబ్బు కూడబెట్టడం తప్ప అతడికి మరో ఆలోచన వచ్చేది కాదు. కోట్ల కొద్ది ధనం సంపాదించిన తృప్తి కలిగేది కాదు. పక్కవారి ధనాన్ని ఎలా అపహరించాలనే ఆలోచన చేస్తుండేవాడు. ఆ వైశ్యుడికి దగ్గరగా ఒక పక్క ఒక గ్రామంలో ఉన్న బ్రాహ్మణుడు అప్పు తీసుకున్నాడు. అవకాశం చిక్కిందని భావించిన వైశ్యుడు చాలా ఎక్కువ వడ్డీ అడిగాడు. అప్పటికి గత్యంతరం లేకపోవడంతో బ్రాహ్మణుడు కూడా ఒప్పుకున్నాడు. కొంతకాలం తరువాత వైశ్యుడు ఆ బ్రాహ్మణుడింటికి వెళ్ళి తన అప్పును అప్పటికప్పుడే వడ్డీతో సహా తీర్చమని అడిగాడు. ఉన్నట్లుండి అప్పు తీర్చడం సాధ్యం కాదని ఒక నెల రోజులు గడువు ఇవ్వమని బ్రాహ్మణుడు అనేక విధాలుగా బతిమాలాడు. ఏ జీవతి రుణీ నిత్యం నియమం కల్ప మనుష్యతే ప్రత్యాపస్యస్తుతో భూత్వా తస్వర్వ ప్రతి ధ్యాసతి. ఓ వైశ్యుడా, ఎవరైతే అప్పు తీసుకొని దాన్ని తిరిగి తీర్చకుండా మరణిస్తాడో అతడు తర్వాతి జన్మలో అప్పు తీర్చుకున్న వాడి ఇంట జంతువుగా పుట్టి అయినా సరే ఆ రుణాన్ని తీర్చుకుంటాడని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి నేను నీ రుణం ఎప్పటికీ ఉంచుకోను. ఇప్పటికప్పుడు ధనం సర్దుబాటు చేయలేను. ఒక నెల రోజులు గడువు ఇప్పించు అంటూ బ్రాహ్మణుడు అనేక విధాలుగా వైశ్యుణ్ణి బతిమాలాడు. అయినా సరే వైశ్యుడు మనసు కరగలేదు. ఆవేశంలో విచక్షణ కోల్పోయి తన దగ్గర ఉన్న కత్తితో బ్రాహ్మణుడి తల నరికాడు. క్షణకాలంలో ఆ బ్రాహ్మణుడు చనిపోయాడు. ఆవేశంలో బ్రాహ్మణుడి తల నరికిన వైశ్యుడికి ఆ తర్వాత భయం పట్టుకుంది. విషయం తెలిస్తే ఆ దేశపు రాజు తనకు శిక్ష వేస్తాడని భయపడి అక్కడి నుంచి పారిపోయాడు. బ్రాహ్మణుణ్ణి హత్య చేసిన పాపానికి అతడికి తీవ్రమైన పాపం చుట్టుకుంది. అనేక రోగాల బారిన పడి మరణించాడు. పాపాల ఫలితంగా అతడు నరకానికి వెళ్ళి అనేక శిక్షలు అనుభవించాడు. ఆ వైశ్యుడికి ఒక కుమారుడున్నాడు. అతడి పేరు ధర్మవీరుడు. పేరుకు తగిన వాడు. తండ్రి చనిపోయిన తర్వాత మొత్తం ఆస్తికి అతడే వారసుడయ్యాడు. అయితే తండ్రి పిసినారితనం అతనికి రాలేదు. సద్గుణవంతుడు. తండ్రి ఇచ్చిన ఆస్తిని మంచి పనులకు ఉపయోగించేవాడు. చెరువులు, బావులు, కాలువలు తవ్వించాడు. మొక్కలు నాటించడం, యాగాది క్రతువులు చేయటం, వంతెనలు కట్టించడం, అన్నదానం చేయడం వంటి దాన ధర్మాది కార్యక్రమాలు చేసేవాడు. భూలోక సంచారానికి వచ్చిన నారద మహర్షి ఒక రోజున ధర్మవీరుడి ఇంటికి వచ్చాడు. నారదుడంతటి మహానుభావుడు తన ఇంటికి రావడంతో ధర్మవీరుడి ఎంతో సంతోష ఆశ్చర్యానికి గురయ్యాడు. నారదుడికి అన్ని విధాలైన స్వాగత సత్కార్యాలు ఆనందించి ఎవరు ఊహించని మర్యాదలు చేశాడు. మహర్షి, మీ రాకతో మా ఇల్లు పావనమయ్యింది. మీరు అడుగు పెట్టగానే ఈ భూమి పుణ్యభూమిగా మారింది. నేను మీకు దాసుడను. నేను ఏం చేయాలో చెప్పండి అంటూ ఎంతో వినయంగా నారదుడికి నమస్కరించి అడిగాడు.
నారదుడు ధర్మవీరుడితో, నాయన, నా కోసం నువ్వు చేయాల్సింది ఏమీ లేదు. నీకు ఓ హితాన్ని బోధించాలని వచ్చాను. నువ్వు ఎన్నో దానాలు, దాన ధర్మ కార్యాలు చేస్తున్నావు. సంతోషించాల్సిన అంశమే ఇది. అయితే నీ తండ్రి తాను చేసిన పాప కార్యాల ఫలితంగా నరకంలో అనేక బాధలు అనుభవిస్తున్నాడు. నువ్వు అతడికి నరక బాధల నుండి విముక్తి కలగాలనే సంకల్పంతో సాలగ్రామ దానం చేసినట్లయితే నీ తండ్రికి నరక బాధల నుంచి విముక్తి కలుగుతుంది. అందులోనూ ప్రస్తుత కార్తీక మాసం జరుగుతుంది. ఈ నెలలో శుద్ధ ద్వాదశి మహావిష్ణువుకు ప్రీతికరమైన రోజు. ఆ రోజున నువ్వు సాలగ్రామ దానం చెయ్యి, ఉత్తమ ఫలితాలు కలుగుతాయని నారదుడు ధర్మవీరుడితో చెప్పాడు. నారదుడి మాటలు విన్న ధర్మవీరుడు అపహాస్యంగా నవ్వాడు. మహాముని, నేను ఎన్నో గోదానాలు, అన్నదానాలు, భూదానాలు, హిరణ్యదానాలు సహా వేల సంఖ్యలో దానాలు చేశాను. వీనటి వల్ల కలగని పుణ్య సాలగ్రామం అనే రాయి దానం చేస్తే కలుగుతుందా? ఈ రాయిని దానం చేసి తీసుకున్న వాడిని ఏ ప్రయోజనం కలుగుతుంది? ఆకలి తీరుతుందా? దాహం తీరుతుందా? ధనం సమకూరుతుందా? ఎందుకు అనవసరమైన దానం? నేను ఈ దానం చెయ్యను అంటూ తెగేసి చెప్పేశాడు. ధర్మవీరుడి అవివేకానికి నారదుడు చాలా బాధపడ్డాడు. ధర్మవీరుడా, సాలగ్రామాన్ని నువ్వు కేవలం రాయిగా మాత్రమే చూస్తున్నావు. సాలగ్రామం సాక్షాత్తు విష్ణు స్వరూపం. అన్ని దానాల కన్నా సాలగ్రామ దానం చాలా గొప్పది, అంతులేని పుణ్యాన్ని అందిస్తుంది అంటూ ఎన్నో వివరాలు చెప్పాడు. అయినప్పటికీ ధర్మవీరుడు తన ఆలోచన మార్చుకోవడంతో నారదుడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కొంతకాలానికి ధర్మవీరుడు మరణించాడు. ధనం, దాన సామర్థ్యం కలిగిన సాలగ్రామ దానం చేయకపోవటం, దానం గురించి వివరించిన నారద మహర్షి అపహాస్యం చేయటం మొదలైన పాపాల కారణంగా ధర్మవీరుడు నరకానికి వెళ్ళాడు. అక్కడ అనేక శిక్షలు అనుభవించాడు. ఆ తర్వాత 7 జన్మలు పులిగా, 3 జన్మలు కోతిగా, 5 జన్మలు ఎద్దుగా, 10 జన్మలు మానవ స్త్రీగా, 10 జన్మలు పందిగా పుట్టాడు. ఆ తర్వాత జన్మలలో పేద బ్రాహ్మణుడి ఇంట స్త్రీగా పుట్టాడు. కుమార్తెకు యుక్త వయసు వచ్చిన తర్వాత పేద బ్రాహ్మణుడు తనకు కలిగినంతలోనే చక్కటి సంబంధం చూసి వివాహం చేశారు. అయితే పెళ్లి జరిగిన అతి కొద్ది కాలానికి భర్త చనిపోవడంతో ఆమె వితంతుగా మారింది. తన కుమార్తెకు కలిగిన దుఃఖానికి ఆ తండ్రి ఎంతో బాధపడ్డాడు. ధనానికి పేద అయిన తపశ్శక్తి కలిగిన వాడు కావడంతో దివ్య దృష్టితో తగిన విషయాన్ని పరిశీలించాడు. పూర్వజన్మల సాలగ్రామ దూషణం వల్ల కుమార్తెకి ఈ కష్టం వచ్చిందని తెలుసుకుంటాడు. వెంటనే కుమార్తెతో పూర్వజన్మ పాపాలు నశించాలని సంకల్పం చేయించి కుమార్తె చేత సాలగ్రామ దానం చేయించాడు. ఆ రోజు కార్తీక సోమవారం కావటం వల్ల ఆ దానం మరింత ఎక్కువ పుణ్య ఫలితాన్ని అందించింది. దీంతో మరణించిన భర్త తిరిగి జీవించాడు. అప్పటి నుంచి ఆ దంపతులు ధర్మ మార్గాన్ని ఆచరిస్తూ జీవితకాలం సుఖంగా జీవించారు. ఆ తర్వాత జన్మలో ఆ స్త్రీ మరొక బ్రాహ్మణుడి కుటుంబంలో కుమారుడిగా జన్మించింది. పూర్వజన్మ జ్ఞానం వల్ల అతడు నిత్యం సాలగ్రామ దానం చేసి చివరకు ముక్తి పొందాడు. కాబట్టి జనక మహారాజా, కార్తీక శుద్ధ ద్వాదశి రోజున చేసే సాలగ్రామ దానం అనంతమైన ఫలితాన్ని ఇస్తుంది. ఆ ఫలితాన్ని వర్ణించటానికి ఎవరి దగ్గర తగినన్ని మాటలు లేవు. నువ్వు కూడా సాలగ్రామ దానం చేసి పుణ్య ఫలితాన్ని అందుకో అంటూ వశిష్ఠ మహాముని జనక మహారాజుకు చెప్పాడు. స్కంద పురాణంలో వశిష్ఠ మహర్షి చెప్పిన కార్తీక మాస వ్రత మహత్యంలోని 12వ అధ్యాయం సమాప్తం. 12వ రోజు పారాయణం సమాప్తం.